Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని రవీంద్రనగర్లోని ఆస్థానే ఈ షహమీరియా దర్గా ఉరుసు ఉత్సవాల్లో భాగంగా ఆదివారం రాత్రి ఉర్దూ కవి సమ్మేళనం ముషాయిరాను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మైనార్టీ నాయకులు అమీర్ బాబు, జిలానీ బాషా, పలువురు నగర ప్రముఖులు పాల్గొన్నారు. ముషాయిరా అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
जद्द अमजद ख्वाजा शामिर साई रहमतुल्लाह अलैह का उर्स मुनक़िद हुआ। इस मौके पर एक अज़ीम शान मुशायरे का इनेकाद हुआ। इस मौके पर एक अज़ीम शान मुशायरे का इनेकाद हुआ जिसमें आगरा और कानपुर और दिल्ली से तशरीफ़ फरमा शोरा किराम ने अपना कलाम सुनाया। इस मुशायरे में बहुत से लोगों ने हिस्सा लिया।
यूट्यूब, फेसबुक, इंस्टाग्राम।
हमारे अमीर बाबू साहब भी यहाँ तशरीफ़ फरमा हैं इस मुशायरे में, और बहुत से शोरा किराम ने, मुकामी और बैरूनी शोरा किराम ने इसमें हिस्सा लिया है। बहरहाल हर, हर साल की तरह ये साल भी एक जलसा मुनक़िद हुआ है यहाँ, आइंदा भी मुनक़िद होता रहेगा इंशाअल्लाह। आप सबका यहाँ जो जितने हज़रात तशरीफ़ लाए उन सबका शुक्रिया।
तुम्हारा नाम है? नाम नाम
नाम सैयद हुसैन बादशाह शहमीरी, सज्जादा नशीन, आस्थाने शहमीरिया कड़पा।
షహమీరియా దర్గా రహమతుల్లా అలైహి వారి జ్ఞాపకార్థం వచ్చేసి డెబ్బైవ సంవత్సరము ఉరుసు మహోత్సవం జరిగింది ఇక్కడ. ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా కడప నగరంలోని పుర ప్రముఖులు, కవులు, మేధావులు, భారతదేశం నుంచి పెద్ద పెద్ద కవులందరూ కూడా ఈ ఉరుసు మహోత్సవంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా మా దర్గా ఆస్థానే షామీరియా పీఠాధిపతి అయినటువంటి గౌరవనీయులు హుస్సేని సాహెబ్ షా షామీర్ గారి ఆధ్వర్య ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఉరుసు కార్యక్రమాలు ప్రతిష్టాత్మకంగా జరుగుతుంది. ఈరోజు వచ్చేసి ప్రముఖ కవులందరూ కూడా మన మహమ్మద్ ప్రవక్త గురించి ఎంతో ముషారా, ప్రతిష్టాత్మకమైన ముషారా ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ ముషారాలో వచ్చేసి మొత్తము కడప నగరంలోని క- రాయలసీమ నుంచి ఉన్న కవులే కాకుండా మొత్తం భారతదేశంలో నుంచి ప్రముఖ కవులందరూ కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ మంచి కార్యక్రమాలు చేస్తున్నారు మన హుసేని సాహెబ్ దర్గా పీఠాధికారి ఆధ్వర్యంలో. రంజాన్ మాసంలో ఇఫ్తార్ పార్టీలు, అలాగే సామాజిక సేవలో ప్రతి కార్యక్రమంలో కూడా వరద వచ్చినప్పుడు, ఇక్కడ సంభవించినప్పుడు వీళ్ళు వరద సాయం కూడా చేయడం జరిగింది. అలాగే ప్రజలకు కావాల్సిన ఏమైనా సమస్యలు ఉంటే కూడా దాన్ని ప్రభుత్వ దృష్టిలో తీసుకువచ్చి ఆ పరిష్ సమస్యల పరిష్కారం దిశగా ముందుకు సాగుతున్నారు. చాలా సంతోషంగా ఉన్నది.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.